హల్లెలూయా. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుని వాక్యం ఇలా చెప్తా ఉన్నది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని. అయితే వెలుగు గురించి మనం ఆలోచిస్తే వెలుగులో అంతా కూడా స్పష్టంగా కనబడుతుంది, చీకటిలో అయితే ఏం కనిపించదు. అయితే కొందరు ఈ లోకానికి వెలుగుగా ఉన్నారు, కొందరు ఈ లోకానికి చీకటిగా ఉన్నారు. వెలుగు ఏం చేస్తుందంటే దారి చూపిస్తా ఉన్నది. వెలుగులో అంతగా స్పష్ట అంత స్పష్టంగా దారి కనబడుతుంది. చీకట్లో అయితే అనేక విషయాలు మనకు కనబడవు, వెలుగులో మాత్రమే అన్ని కనబడతాయి. వెలుగు అనగా నువ్వు లోకానికి వెలుగుగా ఉండడం అంటే అనేకులకు దారి చూపెట్టడం. ఒక వ్యక్తిని పరలోక మార్గము, ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళాలంటే ఈ లోకంలో కొండల దగ్గరికి వెళ్ళి, చెట్టు కిందకి వెళ్ళి, అక్కడ ఎక్కడ వెళ్ళి అన్నీ వదులుకే వదులుకొని ఎక్కడెక్కడికో వెళ్ళి తిరుగుతూ ఉంటారు. కానీ ఎవరికి కూడా పరలోకానికి మార్గం తెలియదు. యేసు అన్నాడు, నేను మాత్రమే మార్గం. అంటే ఎవరైతే పరలోకానికి మార్గం చూపెట్టగలరో వారు మాత్రమే, అంటే పరలోక సంబంధమైన దార మార్గాన్ని చూపేవారు మాత్రమే వెలుగై ఉంటున్నారు. కొద్ది రోజుల క్రితం నేను ఒక ప్రదేశానికి వెళ్ళాలనుకున్నాను. ఆ ప్రదేశానికి వెళ్ళాలన్నప్పుడు మొదట నేను చేసింది ఏంటంటే బస్ స్టాప్కి వచ్చాను. ఆ బస్సు నంబరు ఇది, ఈ బస్సు ఇక్కడికి వెళ్తుంది అని నాకు నేను చదువుకున్నాను కాబట్టి నేను ఫలానా ప్రదేశానికి ఈ బస్సు వెళ్తుంది, ఈ బస్సు వెళ్ళదు అనే సత్యాన్ని నేను తెలుసుకున్నాను. అలాగే చదువుకునే వారు నాకు ఎప్పుడైనా కొన్నిసార్లు విలేజ్ ప్రాంతం నుంచి వచ్చిన వారు, చదువుకునే వారు, అన్న ఈ బస్సు ఎక్కడికి వెళ్తుంది అని నాకు అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి చదువు లేదు కాబట్టి. నేను చదువుకున్నాను కాబట్టి, అంటే నాకు ఎవరు చదువు చెప్పారంటే టీచర్లు. కొద్ది రోజుల క్రితం ఉపాధ్యాయుల గురించి మన టీచర్స్ డే జరిగినప్పుడు నాకు ఆ వ్యక్తి ఆ విషయంని నాకు జ్ఞాపకం వచ్చింది. అంటే టీచర్స్ నాకు, ఆ ఉపాధ్యాయులు నాకు చదువు చెప్పారు కాబట్టి నేను ఫలానా చోటుకి వెళ్ళాలంటే నేను తెలుసుకోగలను. నేను చదువుకున్నాను కాబట్టి వాళ్ళు నాకు మార్గం చూపెట్టారు, ఇతరులకి నేను మార్గాన్ని చూపెట్టగలను. మన దేశంలో స్కూల్స్ స్థాపించింది ఎవరంటే క్రైస్తవులు. చదువుకునే హక్కు లేదు, ఫలానా కొందరికి మాత్రమే తప్ప ఎవరికి కూడా చదువుకునే హక్కు లేదు. క్రైస్తవులు వచ్చి ఈ దేశంలో విద్యా సంస్థలు స్థాపించారు కాబట్టి ఈరోజు మనము చదువుకుంటున్నాము. అంటే ఒక ఈరోజు అనేక మంది స్త్రీలకు కూడా చదువుకునే హక్కు లేని టైం సమయంలో దేవుడు మరి క్రైస్తవుల్ని ఈ లోక ఈ లోకానికి పంపించాడు కాబట్టి భారతదేశానికి. కాబట్టి వాళ్ళు స్కూళ్ళు స్థాపించారు కాబట్టి ఈరోజు అనేక మంది ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే మనము చదువు ఉండాలి. చదువు లేకపోతే ఈ దారి ఎక్కడికి వెళ్తుందని మనం చదువుకోలేము. చూసారా, క్రైస్తవులు ఈ లోకానికి అన్ని విషయాల్లో వెలుగుగా ఉన్నారు. అయితే మనము ముఖ్యమైనది ఏంటంటే పరలోకానికి దారి చూపించే వ్యక్తులుగా ఉంటున్నాం. ఈ లోకానికి మేము చీకట్లో ఉన్న వారికి పరలోకం ఎక్కడ వెళ్ళాలంటే ఏం చేయాలనేది తెలియదు. ఆ తెలిపే వ్యక్తులు మాత్రమే వెలుగై ఉంటున్నారు. నువ్వు ఈ లోకానికి వెళ్ళి లోకానికి వెలుగుగా ఉండమని దేవుడు మనకి ఆజ్ఞాపించాడు. కాబట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అనే మాట మనకు చెప్పి ఉన్నాడు. సువార్త ఎవరైతే చెప్తామో వారికి పరలోకానికి మనం మార్గాన్ని తెలియపరుస్తున్నాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.